ముందు మొక్కుల స్వామి ముక్కంటి తనయుడమ్మ, మూషిక వాహనమెక్కి బయదెల్లి వస్తుండమ్మ. భాద్రపద శుద్ధ చవితినా మా గణపయ్య, భలే గొప్ప పండుగ నీదయ్యా మా గణపయ్య. ముందు మొక్కుల స్వామి ముక్కంటి తనయుడమ్మ, మారేడు పత్రి తెచ్చి మనసారా కొలిచెదమయ్యా. కుడుములు ఉండ్రాళ్ళు నీకు భక్తితోటి పెట్టెదమయ్యా. బంతి చామంతులు తెచ్చి పూజలెన్నో చేసెదమయ్యా. మమ్ములను కాపాడే మా గణపయ్య, భలే గొప్ప దేవుడు నీవయ్యా మా గణపయ్య. ముందు మొక్కుల స్వామి ముక్కంటి తనయుడమ్మ, మూషిక వాహనమెక్కి బయదె.